ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేయుచున్నాను. ఎలీషా విషయమై షునేమిరాలు, ఘనురాలైన షునేమిరాలు ఏమని చెప్తుందంటే, మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో మనం చదివితే గనక ఆ ఘనురాలైనటువంటి షునేమిరాలు తన భర్తతో ఏమని చెప్తుంది అంటే, మన ఇంటికి వచ్చుచూ పోవుచూ ఉన్నటువంటి దైవజనుడు భక్తి గలవాడని నేను ఎరుగుదును అంటున్నాడు. భక్తి అనగా ఏంటి అంటే నేను మీకు చెప్పనా? భక్తి అనగా నీవు ఎవరినైతే సేవిస్తున్నావో ఆ సేవిస్తున్న వ్యక్తిని సంపూర్ణముగా అనుసరించటమే ఏది? భక్తి. ప్రార్థనకు రావటం, ప్రార్థనను రావటం, పాటలు పాడటం, అండి పరిచర్య చేయటం, ఇది భక్తికున్న సోపానాలు తప్ప భక్తి కాదు. అసలు సిసలైన భక్తి ఏది అంటే, నీవు ఎలా ఉండాలి అంటే, నీవు ఎవరినైతే అనుసరిస్తున్నావో, నువ్వు ఎవరినైతే వెంబడించుచున్నావో వారిని సంపూర్ణముగా అనుసరించటమే ఏది? భక్తి. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.